పంపిస్తాను సార్ అందరికి నా ఉదయపూర్ నమస్కారాలు ఇటీవల మల్లా శ్రీనివాసరావు పైన తెలుగు శక్తి దండయాత్ర ప్రకటిస్తున్నారు అందరికీ తెలిసిందే కానీ దీన్ని రుచించిన కొంతమంది వ్యక్తులు ఇంకా నా పైన వీడియో టేపులు ప్రశ్నలు రిలీజ్ చేస్తున్నారు అంటే రామ్ ప్రెస్ మీట్లు పెడుతుంటే వాళ్ళు ప్రెస్ నోటి మనం బాగా చేస్తారు ఒకటే చెప్తాను మిస్టర్ పలా శ్రీనివాసరావు ఒక్కసారి డిసైడ్ అయ్యి బరిలో దిగిన తర్వాత బ్రేక్ లేని బుల్డోజర్ లాగా తొక్కిబాటు తొప్పుతాం రైట్ ఆ టాప్ టాప్తా చూసుకోక టీడీపీలో ఉన్న కోవర్ట్లందరినీ ఏర్పాడేటానికి తెలుగు శక్తి చేయబోతుంది నా మంచితనాన్ని ఆసరా తీసుకొని అడ్డంగా వాడుకొని ఈరోజు అధికారం వచ్చిన తర్వాత నన్ను నీచాతి భాష మాట్లాడారు తెలుగుదేశం పార్టీకి ఒక సంస్కృతి ఉంది ఈ పార్టీ విచిత్రంగా ఉన్నాయి ఈ పార్టీ గవరు బూతులు చెప్పింది అంటే ఈరోజు వైసీపీతో మీరు ఎంత సహజీనం చేస్తున్నారో పల్లా శ్రీనివాస్ అండ్ కో అండ్ టీం ఆ వీడియో సాక్ష్యం ఎందుకంటే మన రాష్ట్రంలో ఎక్కడ ఏ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ అటువంటి భాష మాట్లాడు ఒరే రామన్నవ్ నేను ఒరే అంటే పరిస్థితి ఏంటి కానీ నేను అనను ఎందుకంటే నాకు ఇలాగా అడ్డ కూడా మాట్లాడం రాదు ఈ రోజు ఒకటే కోరుతున్నాను చంద్రబాబు నాయుడు గారు ఇటీవల చేబురో కిరణ్ కుమార్ని భారతీయ గారి పైన ఒక మాట అన్నారని చెప్పి వెంటనే ఆయన పార్టీ సస్పెండ్ చేసి అరెస్ట్ జైల్లో పెట్టారు ఏది తప్పుడు భాష మాట్లాడారు మరి వేళ రాజువాక సమన్వయకర్త పల్లా శ్రీనివాస్ అనుసరుడు వ్యక్తిగత సొంత మనిషి ఆయన ప్రసాద శ్రీనివాస్ ఈ రోజు ఆ వీడియోలో ఇచ్చాయని అని బ్లాక్ మెయిల్ అని పేమెంట్లు తీసుకుంటానని ఇలాంటి ఆరోపణలు చేశారు ఇవాళ ఒక ప్రెస్టేజెస్ గా బ్రతుకుతున్న నా కుటుంబాన్ని పైన ఇలాంటి మాటలు మాట్లాడిన ఈ ప్రసాద్ శ్రీనివాస్ వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి తెలుగు శక్తి డిమాండ్ చేస్తుంది తెలుగుదేశం పార్టీ మరి ఈరోజు రామ్ విశాఖ దక్షిణ పైన దండయాత్ర చేయబోతుంది మరి విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే ఎవరు జనసేన పార్టీ వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ మరి ఈవేళ కూటమి ప్రభుత్వంలో కూటమిగా జనసేన టికెట్ ఇచ్చినప్పుడు అక్కడ కార్యకర్తలు కానీ ప్రజలు కానీ ఆయన దగ్గరికి వెళ్తారు ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తారు కానీ ఇక్కడ ఒక వ్యక్తి ఆయన దగ్గరికి వెళ్తే నా దగ్గర రావద్దని పన్నులు చేయమని చెప్పి కార్యకర్తని బెదిరించే స్థాయికి వెళ్ళారు అంటే రెండు నెలల ముందు వైసీపీ నుంచి వచ్చిన ఒక వ్యక్తి ఈ రోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మనోభావాలు దెబ్బతీస్తుంటే ఏం చేయాలని అడుగుతున్నాం మిస్టర్ చంద్రబాబు నాయుడు గారు మరి అలాంటి వ్యక్తికి ఎన్టీఆర్ వైద్య ఆరోగ్య సేవ చైర్మన్ పదవి కట్టు పెట్టారు సీతారాం సుధాకర్ అతనికి ఏం అనడుతున్నాను అయినా ఆంధ్రప్రదా కాదే ఒడిశా బ్రాహ్మణ్ తీసుకొచ్చి పక్క రాష్ట్రాలు తీసుకొచ్చి ఇక్కడ జనాలు నిత్యమే పెడుతుంటే అసలు ఏంటి పేమెంట్లు అతను పేమెంట్లు ఎవరికి పదవి అడుగుతున్నాను అంటే విశాఖపట్నంలో తెలుగుదేశం పార్టీ కోసం పనిచేసిన నాయకులు లేదని అడుగుతున్నారు కార్యకర్తలు అడుగుతున్నారు సీతారామ సుధాకర్కి ఆ పోస్ట్ ఆఫర్ లో ఎవరు ఇంట్రోడ్యూస్ చేశారు ఆయనకున్న అరెకంటే అడుగుతున్నారు మన గతంలో టీడీపీ పార్టీని తగ్గిప్పి వ్యక్తికి ఎమ్మెల్సీగా పోటీ చేసి చిరంజీవి రాబుపై ఓడిపోయిన వ్యక్తికి ఈ రోజు మీరు పదవి ఇచ్చారంటే మీరు కార్యకర్తలకి ఏమి తెలియజేస్తారని అడుగుతున్నారు ఇలాగే ఒకటే కోరుతున్నాం ఎవరైతే ప్రశాంత్ శ్రీనివాస్ గారు వీడియోలో కూడా వాటి కార్పొరేటర్గా గెలవలేని నువ్వు ప్రగర్భాధి పోతున్నావు అన్నాడు వాడు కార్పొరేటర్గా నేను చేస్తాను ఏమైనా అడగలేదు తెలుగు శక్తి మేము రెండు వేల పన్నెండులో భారత పార్లమెంట్ సృష్టిభూ చే దట్ ఈస్ మై రికార్డ్ రెండు వేల పద్నాలుగులో ఇదే విజయ ప్రస్తున్నాడు విజయం నడిస్తారంటే అందరూ నవ్వారు కానీ ఏమైంది హిస్టరీ క్రియేట్ చేశారు ఇవాళ రామ్ ఏదైనా ట్రెండ్ సెట్ చేశారు తప్ప ట్రెండ్ ఫాలో అవ్వాలి మరి రోజు ఈ ప్రసాద్ శ్రీనివాస్ తెలుసో తెలియకో డైరెక్షన్ లో ఆయన కళ్ళు మూసుకొని మాట్లాడుతున్నారు కానీ నేను ఎవరినైనా సరే ప్రెస్ మీట్లో కానీ ఎక్కడైనా సరే మర్యాద పాటించింది తప్ప మర్యాద తప్పలేదు మరి ఈరోజు ఆయన ఒకటే అంటున్నారు చర్చకి నేను సిద్ధం అని చెప్పి దాంట్లో కూడా చూశాను ఏది ఊరు చర్చకు వస్తాను నేను ఆల్రెడీ శుక్రవారం నాడే చేశాను ఆదివారం ఉంటాను ప్లేసు టైం చెప్పు వస్తా అని చెప్పి సవాల్ చేస్తాడు సవాల్కి భయపడి మీరు రాలేదు కానీ నేను రెడీమన్నాను ఇప్పుడు మరోసారి చెప్తాను శుక్రవారం నాడు అందుబాటులో ఉంటాను అంతక అన్నా కూడా వస్తా అని కదా పల్లె అనుకో అంటే మందరికి ఇదేనా సవాల్ శుక్రవారం నాడు ప్లేసు టైము వెళ్ళి చెప్పండి వస్తాను మీకు దమ్ము అంటే రండి రాజపక్షను అర్థం చేసుకోండి కోవట్టు నేనా మీరే అర్థం చేసుకోండి దాన్ని ఒకటే కోరుతున్నాను ఇవాళ దక్షిణ నిజకంలో ఏదైతే సీతారాం సుధా గారు అరాచక చేస్తున్నారో వెంటనే ఆయన్ని ఇన్ఛార్జ్గా తొలగించా అని చెప్పి తెలుగు విషయం డిమాండ్ చేస్తారు ఇలా అడగచ్చు మీకు సంబంధం ఏంటి మీరు తెలుగు శక్తి కాదా తెలుగుదేశం సంబంధం ఏంటి తెలుగుదేశం పార్టీ సభ్యత్వం చేస్తున్నారు ఒక సభ్యుడిగా అది నా బాధ్యత ఎందుకంటే ఇవాళ దేశ సరిహద్దులో సైన్యం ఉంటుంది పాకిస్తాన్ దాడి చేసినప్పుడు మన దేశ ప్రధాన అప్పుడు విదేశాంగడు వాళ్ళు యుద్ధం చేస్తారు చెప్పే చెప్పి కాగల ఇక్కడ నేను పార్టీ సభ్యత్వం తీసుకున్నాను కాబట్టి ఇది నా బాధ్యత తెలుగుదేశం పార్టీ జరుగుతున్న అన్యాయాన్ని ప్రస్తుత హక్కు ప్రతి ఒక్క సభ్యుడి కొంచెం చేస్తాను ఆహారంతో మాట్లాడతాను నాడు జగన్ పైన దర్యాప్తు చేసినప్పుడు ఈ భీమిరాం కావాలి